ఈరోజు సత్యసాయి జిల్లా చెన్నేకొత్తపల్లి మండలం వెంకటాంపల్లి గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి మాల ఆదినారాయణ మరియు మాల కుటుంబాలు దాదాపుగా 50 కుటుంబాల వరకు గలవు. వరప్రసాద్ మరియు వీళ్ళ ఆధ్వర్యంలో 23/2/2025 నాడున హలో మాల చలో కర్నూలు రాయలసీమ మాలల యుద్ధ గర్జనకు పిలుపునివ్వడం జరుగుతూ, అదేవిధంగా ఇక్కడ పాంప్లెట్ రిలీజ్ చేయడం జరిగినది. ఇంటింటికి తిరుగుతూ ఈ పాంప్లెట్ని కూడా అందించడం జరిగినది. ఎందుకంటే పోయిన సంవత్సరం ఆగస్టు 1వ తారీఖున రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పుని సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ విషయంలో చేసుకోవచ్చు అని చెప్పేదానికి అది ఎటువంటి రాజ్యాంగబద్ధమైన తీర్పు కాదు. కాబట్టి ఖచ్చితంగా మనము ఈ మాలలు అనే వాళ్ళు ప్రతిఘటించకపోతే భవిష్యత్తులో మన మాల యువత, స్త్రీలు, మహిళలు ఖచ్చితంగా రిజర్వేషన్ని తీసేసే స్థాయికి ఈ దేశంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద కుట్ర జరుపుతున్నాయి. కావున దీన్ని ప్రతిఘటించాలంటే ఖచ్చితంగా గ్రామాల్లో ఉన్నటువంటి మాల యువత, మాల ఉద్యోగులు, మహిళలు ఇలాంటి సభలకు హాజరు కావాల్సిందిగా, యాటా ఓబులేస్ గారి ఆధ్వర్యంలో జరిగే సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత. వర్గీకరణ వద్దు, ఐక్యతే ముద్దు.
ఐక్యతే ముద్దు.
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 జోహార్ జోహార్ జోహార్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్.
మాలల ఐక్యత.
వర్ధిల్లాలి.
మాలల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై మాల.
జై మాల.
జై మాల.
జై మాల.
జై మాల.
జై మాల. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్. కట్ చేయి.